విజయ ముఖద్వారం ప్రారంభోత్సవం. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి క్రాస్ రోడ్డు వద్ద శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ తన సొంత నిధులతో నిర్మించిన విజయ ముఖద్వారమును సతీ సమేతంగా కురుగొండ్ల రామకృష్ణ, సింధు దంపతులు ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే దంపతులు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం క్రాస్ రోడ్లో ఆర్చి వద్ద వేద పండితుల చేత వేద మంత్రోచ్చరణాల మధ్య గణపతి హోమం నిర్వహించారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి ఆర్చి ముఖద్వారంను ప్రజలకు అంకితం చేశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, ఈ ముఖద్వారం గ్రామశక్తి పోలేరమ్మ తల్లి గుర్తొచ్చేలా రాష్ట్ర నలుమూలల నుంచి అమ్మవారి భక్తులు ఈ ముఖద్వారం నుండి పట్టణంలోకి అమ్మవారి గుడిలోకి ప్రవేశించి విజయం కలుగుతుందని ఎమ్మెల్యే అన్నారు. రేపు నెల 10, 11 తేదీల్లో జరగబో జాతరకు దేశ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి వచ్చే అమ్మవారి భక్తులకు అమ్మ ఆశీస్సులు పొందాలని, జాతర ప్రశాంతంగా జరగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెంచలకోన ఆలయ ప్రధాన అర్చకులు శశిస్వామి, వేద పండితులు, దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసరెడ్డి, పోలేరమ్మ గుడి మాజీ చైర్మన్ మురళీకృష్ణ, మాజీ కౌన్సిలర్ బేరం రాజేశ్వరరావు, మాజీ AMC Rajeswara Rao, MPP Tanuja, municipal commissioner Venkatarami Reddy, పట్టణ జనసేన అధ్యక్షుడు అనిల్, బీజేపీ నాయకులు తిరుపాల్ రెడ్డి, వెంకటగిరి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పూర్ణకలశ కలసం గంధపుష్పాక్షేర్బ్రహ్మణస్వాహ కానీ వెంకటగిరి ముఖద్వారం విజయ.